ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు పంచాంగ శ్రవణం శుభప్రదం. ఉగాది తెలుగువారి తొలి పండుగ ఉగాది. ఈ రోజున షడ్రుచుల పచ్చడి తినడం ఎంత ముఖ్యమో పంచాంగ శ్రవణం కూడా అంతే ముఖ్యమని అంటారు పెద్దలు. ఉగాది రోజున జరిగే పంచాంగ శ్రవణానికి ఎన్నో ప్రాముఖ్యతలు ఉన్నాయి. అవేంటంటే, పంచాంగ శ్రవణం అంటే కాలపురుషుడైన శ్రీ మహావిష్ణువును పూజించడమే. దీన్ని కేవలం ఆధ్యాత్మిక విషయంగానే చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పంచాంగ శ్రవణానికి రైతులకు కూడా ఎంతో బలమైన బంధం ఉంది. మన వ్యవసాయం ఆధారిత దేశం మనకు తెలిసిన విషయమే కదా. పూర్వ రోజుల వ్యవసాయం బాగా జరిగి పంటలు బాగా పండి ఊరు వారందరూ పండుగ అన్నట్లుగా ఉండేది. ప్రధానంగా ప్రకృతి మీద ఆధారపడే రైతులు వ్యవసాయం చేసేవారు. కానీ ఆ ప్రకృతి భూభ్రమణంతో పాటు ఇతర ఖగోళ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. అందుకే నక్షత్రాలు, గ్రహాల ప్రభావం, వాటి గమనం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయంగా భావించేవారు. అయితే పంచాంగం పూర్వ రోజుల్లో అచ్చులో ఉండేది కదా. ఇప్పుడంటే ఎన్నో రకాల పంచాంగాలు జనవరి నాటికే మన చేతుల్లో ఉంటున్నాయి. కానీ పూర్వం పంచాంగంలో కొన్ని ఊళ్ళకే కలిపి కొందరు పెద్ద పండితుల దగ్గర మాత్రమే ఉండేది. అది కూడా తాటాకుల మీద రాసిన పంచాంగం. అలాంటి పంచాంగాన్ని పూజించి ఏ ఆలయంలోనో కూర్చుని పురోహితులతో పండితులు చదివి వినిపిస్తుంటే ప్రజలంతా శ్రద్ధగా వినేవారు. తమ రాశులకు ఏ ఫలితాలు దక్కుతాయో, ఆ ఏడాది పండుగలు పబ్బాలు ఎప్పుడు వస్తాయో, వ్యవసాయం, వ్యాపారం వంటివి ఎంతవరకు లాభిస్తాయో తెలుసుకునేవారు. ఆ ఏడాది ఏ పంటకు అనుకూలమైన తెలుసుకుని అవి మాత్రం వేసేవారు. ఒక్క వ్యవసాయం అనే కాదు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, పండగలు, జాతరలు ఇలా ముఖ్యమైన పనులు పెట్టుకునే వాళ్ళకి ప్రకృతి గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం కదా. అందుకే పంచాంగం శ్రద్ధగా విని ఒక సంవత్సరానికి సరిపడే కుటుంబ సామాజిక కార్యక్రమాలు తగిన ప్రణాళికలు వేసుకునేవారు. అందువల్ల ఉగాది రోజున పంచాంగ శ్రవణం ప్రజలకు ముఖ్యమైన కార్యక్రమంగా ఉండేది. అసలు పంచాంగంలో ఏముంటుందంటే, ఇందులో ఆంగ్ల క్యాలెండర్ మాదిరిగా తేదీలు మాత్రం ఉండవు. అంతకు మించి అనేక విషయాలు ఉంటాయి. ఐదు విభాగాలు ఉన్నాయి. పంచాంగం అంటే ఐదు విభాగాలని అర్థం. అవి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు. తిథులు పదిహేను వారాలు ఏడు, పదిహేను పదిహేను వారాలు ఏడు, అశ్విని మొదలు రేవతి నక్షత్రం ఇరవై ఏడు, విష్కంభం మొదలైన వైధృతి వరకు ఇరవై ఏడు యోగాలు, భవ మొదలు కింస్తఘ్నం వరకు పదకొండు కరణాల గురించి తెలియజేసేదే పంచాంగం. మన పెద్దవాళ్ళకు తెలిసిన ఖగోళ శాస్త్ర వివరాల ఆధారంగా ఏ గ్రహాలు ఏ రాశిలో సంచరిస్తున్నాయో లెక్కించి ఆ ప్రకారం ఫలితాలను అంచనా వేయటం పంచాంగం ప్రధాన ఉద్దేశం. తిథి విషయంలో జాగ్రత్త కాపాడితే సంపదలు వస్తాయి. వారం వల్ల ఆయుష్, నక్షత్రం వల్ల పాప పరిహారం, యోగం వల్ల ఆరోగ్యం, కరణం వల్ల విజయం ప్రాప్తిస్తాయని పెద్దలు అంటారు. జీవితాన్ని ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు నడిపించే వాళ్ళకి విజయం త్వరితంగా సిద్ధిస్తుంది అంటారు కదా. పంచాంగం కూడా ఏడాదికి సరిపడే ప్లానింగ్ని ఇస్తుందన్నమాట. అందుకే పంచాంగ శ్రవణం శ్రీ సంపదలు ప్రసాదిస్తుందని అంటారు.
పంచాంగ శ్రవణ సమయంలో ఎన్నోసార్లు గ్రహాల పేర్లు పలుకుతుంటారు. అందువల్ల ఆయా గ్రహాలు మనల్ని అనుగ్రహిస్తాడు. ఫలితంగా పంచాంగాన్ని వివరించే వాళ్ళకి, విన్న వాళ్ళకి సూర్యుడి వల్ల తేజస్సు, చంద్రుడి వల్ల వైభవం, కుజుడి వల్ల సర్వమంగళం, బుధుడి వల్ల బుద్ధి వికాసం, గురుడి వల్ల జ్ఞానం, శుక్రుడి వల్ల సుఖం, శని వల్ల దుఃఖరాహిత్యం, రాహు వల్ల ప్రాబల్యం, కేతు వల్ల ప్రాధాన్యం కలుగుతాయి అని దేవతలు అనుగ్రహిస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి. స్వస్తి, జయశ్రీ.